హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W nine variant అండి. సన్ రూఫ్ కార్ అండి. Mahindra X U V five hundred W nine sun roof car అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పద్దెనిమిదిలో అయితే రిజిస్ట్రేషన్ అయితే అయింది. రెండు వేల పద్దెనిమిదిలో అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డెబ్బై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో సింగిల్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా పెరల్ వైట్ అండి. ఈ కారు కలర్ దొరకటం చాలా కష్టం. కారు కూడా నెంబర్ వన్ అంటే నెంబర్ వన్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు కండిషన్ పరంగా ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్లు six speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మన ఇంటీరియర్లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఐదు టైర్లు కూడా, నాలుగు టైర్స్ కూడా రీసెంట్గా అయితే వేపించారు. వందకి వంద శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. టైర్ ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదు. అలాగే W nine variant, W ten variant, అలాగే డబ్ల్యూ ఎయిట్ వేరియంట్, అలాగే డబ్ల్యూ లెవెన్ వేరియంట్, ఇవన్నీ కూడా టాప్ ఎండ్ వేరియంట్స్ కిందకే వస్తాయి. కొద్దిగా ఏంటంటే చిన్న చిన్న చేంజెస్లు అయితే ఉంటాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ చాలా అంటే చాలా నీట్గా కొత్తగా అయితే ఉన్నాయండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదహారు నుంచి పదిహేడు మైలేజ్ అయితే వచ్చిందండి, ఫ్రంట్ వీల్ డ్రైవింగ్ కాబట్టి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయి. అలాగే పవర్ విండో పవర్ స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే smart sensor key, single key అయితే ఉందండి. ఉంది అని అనుకోండి. ఒకవేళ ఇంకో కీ ఉంటే ఇస్తానండి.
ఈ మధ్య కొద్దిగా చికాకు అవుతుంది. రెండు కీలు ఉంటాయని చెప్తున్నాను, వాళ్ళు కూడా నాతో రెండు కీలు ఉంటాయి అంటున్నారు. తీరా కారు కొనే మూమెంట్లో ఆ కీ ఏంటంటే దొరకట్లేదు. ఈ కారుకి రెండు కీలు ఉన్నాయి కానీ ఒక కీ దొరకట్లేదు అని ఓనర్ అన్నారు. కాకపోతే నాకు తెలిసి ఎక్కడుందో అన్నారు. దొరికితే ఇస్తాను, లేకపోతే లేదు. సింగిల్ కీ ఉందనే అనుకోండి, ఇంకో కీ దొరికితే ఇస్తాను, లేకపోతే లేదండి. సింగిల్ కీనే ఉంది అని అనుకోండి. ఇక సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి సేఫ్టీ పరంగా. అలాగే స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే ఉందండి. ఇందులో నావిగేషన్ వస్తుంది. ఎన్ని లీటర్ల డీజిల్ ఉంది, ఉన్న డీజిల్కి ఎంత లాంగ్ వెళ్ళిద్ది, ఇటువంటి ఫోన్ కనెక్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే ఒక నిమిషం, కారు అదే బండి ఆవు కుమ్మిద్ది, జాగ్రత్త ఫ్రెండ్స్. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే పెరల్ వైట్ అండి. దీనికి ఏమన్నా చేపించుకోవాలనుకుంటే యాక్సెసరీ యాక్సెసరీస్ అనేది వేపించుకుంటే చాలా బాగుంటుంది. ఫుట్ బోర్డు వేపించుకుంటే చాలా బాగుంటుంది అండి, మంచి లుక్ అయితే వస్తుంది. అలాగే మీకు ఇవి మన ప్లాస్టిక్ వచ్చేసి డోర్ వైజర్స్ కానీ, అలాగే డోర్ క్రోమ్స్ కానీ ఇవన్నీ కూడా వేపించుకుంటే మంచి లుక్ అయితే వచ్చింది. యాక్సెసరీస్ అనేది ఒకటి వేపించుకోవాల్సి ఉంటుంది. కార్ బాడీ పరంగా pearl white, non accident car. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్ అండి. కార్ బాడీ పరంగా pillars A B C D, లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. గుర్తుపెట్టుకోండి, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషను, ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు. చాలా అంటే చాలా చీప్ రేట్ అండి, చాలా అంటే చాలా తక్కువ రేటు. ఇదే ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలకి నేను రెండు వేల పదహారు బార్లు రెండు వేల పదహారు కార్లు అయితే అమ్మటం జరిగింది. ఇది పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషను, ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కారు కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉంది. ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. కారు మొత్తం కూడా చూపిస్తాను, చలో వచ్చేయండి. గట్టిగా మాట్లాడి మాట్లాడి కూడా దవడలో మొత్తం నొప్పి పుడుతున్నాయండి. ఇక్కడ ట్రాఫిక్ వల్ల నేను గట్టిగా మాట్లాడుతూ ఉంటాను. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే వేపించారు. ఎలైవీలు కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా కొత్తగా అయితే ఉంది. స్క్రాచెస్ కూడా అయితే లేవండి. చూడొచ్చు, కంపెనీతో కంపెనీతో వచ్చినటువంటి మార్కింగ్తో అంతే ఉంది.
టైర్స్ కూడా వేపించుకోవాల్సిన అవసరం లేదు. దాదాపుగా నలభై ఎనిమిది వేల రూపాయల టైర్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, మొత్తం మార్కింగ్తో ఉంది చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇటువంటి కారు దొరకడం చాలా కష్టం అండి, మిస్ అయితే చేసుకోకండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంకొకటి ఏంటంటే డిపార్ట్మెంట్ కార్ అండి, నేను ఫస్ట్ చెప్తా మర్చిపోయాను, చూపిస్తాను ఇప్పుడు మీకు. అలాగే చూడొచ్చండి కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి ఒకసారి. ఇండియన్ ఇండియన్ ఆర్మీ కార్ అండి ఈ కారు చూసుకున్నట్లయితే. ఇటువంటి కారు దొరకాలంటే చాలా అంటే చాలా కష్టం. కార్ని అయితే మిస్ చేసుకోకండి. నేను ఫస్టే చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా చూడొచ్చండి, కొత్తగా మెరిసిపోతుంది. వీల్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, మార్కింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం, డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు air bags with A B S, anti lock braking system అయితే ఉందండి. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయండి ఈ కార్కి చూడొచ్చు, మిర్రర్ ఫోల్డింగ్. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు స్టీరింగ్ చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు.
Real estate.
Music system మంచి వర్కింగ్లో అయితే ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై వేల మూడు వందల ఇరవై కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి working, automatic climate control A C మంచి వర్కింగ్. ఒకటి నుంచి దాదాపుగా ఆరు దాకా కూడా గేర్లు చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Auto sun roof, sun roof open, అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అలాగే వందకి దాదాపుగా ఎనభై శాతంగా సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చండి, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వచ్చినటువంటి కవరింగ్ కూడా అంతే ఉంది. మనం తీయటమే తీస్తే ఇక.
చూడొచ్చు, కొత్త కవర్ అంతే ఉంది, మనం ఓపెన్ చేయటమే. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం కూడా మా లేబుల్స్తో అయితే ఉందండి, మొత్తం కూడా స్టిక్కరింగ్స్తో అయితే ఉంది కార్ వచ్చేసి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హార్మ్ రెస్ట్ ఉంది చూడొచ్చండి. ఈ స్టిక్కరింగ్ కూడా మనం తీస్తేనే తీసినట్టుగా అనమాట. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి. రియర్ ఏసీ మంచి మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్, డిక్కీ స్పేస్ అనేది కొద్దిగా తక్కువ అయితే ఉంటుందండి. మనం స్పేస్ని పెంచుకోవాలనుకుంటే మాత్రం ఒక సీట్ని రెండు సీట్లని కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా ఇంతవరకు ఓపెన్ చేసింది అయితే లేదండి. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వచ్చినటువంటి టూల్ కిట్ కవర్స్ అంతే ఉన్నాయి. అలాగే ఒక్కసారి చూడొచ్చండి, వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. చూడొచ్చు, ఇంతవరకు యూజ్ చేసింది లేదు, అన్యూజ్ అండి టైర్ చూసుకున్నట్లయితే. ఇక కారు యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. ఇంజన్ ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటరీ ఇంజన్ ఆపు, ఒకసారి ఇంజన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, W nine variant, sun roof car, రెండు ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. White colour car, non accident car అండి. రీడింగ్ డెబ్బై వేలు తిరిగింది. First owner car, single key ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కారు కాస్ట్ ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్.